ఈరోజు రాజమహేంద్రవరం స్థానిక కంబాలచెరువు జంక్షన్లో జననేత, ప్రజా పోరాట యోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు 14వ వర్ధంతి సందర్భంగా ఆయన కాంస్య విగ్రహానికి పలువురు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జక్కంపూడి విగ్రహానికి Jakkampudi Raja, Rajamahendravaram parliament YCP incharge doctor Guduri Srinivas, RUDA మాజీ చైర్మన్, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డిలు జక్కంపూడి రామ్మోహన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తన తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు రాజకీయ జీవితం అంతటా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడలోనే నడిచిందనన్నారు. ధైర్యమే పెట్టుబడిగా పేదల పక్షాన నిలిచి అనేక పోరాటాలు నడిపించారనన్నారు. సామాన్య కార్యకర్త నుండి కేబినెట్ మంత్రి వరకు ఎదిగారని అన్నారు. తాము కూడా తమ తండ్రి పోరాట పందాలోనే ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్నామని అన్నారు. అదేవిధంగా గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగే వరకు పోరాడాలనే పట్టుదల, మొండితనమే జక్కంపూడిని నాయకుడిగా నిలబెట్టిందని అన్నారు. వారి కుమారులు రాజా, గణేష్లు అదే పందాలో ముందుకు వెళ్తున్నారని అన్నారు. మేడపాటి షర్మిలారెడ్డి మాట్లాడుతూ జక్కంపూడి పోరాట పటిమ నేటి తరం నాయకులకు స్ఫూర్తిదాయకమని అన్నారు. కార్పొరేషన్ మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో జక్కంపూడి ఒక బ్రాండ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు మన్నే దొరబాబు, మింది నాగేంద్ర, ఇసుకపల్లి శ్రీనివాస్, నాయకులు లంకా సత్యనారాయణ, నర్వా గోపాలకృష్ణ, కేఎల్ఎన్ రెడ్డి, నక్కా శ్రీనగేష్, ఎన్వి శ్రీనివాస్, మద్దాల రవిశంకర్, సత్తి ధర్మరాజు, బురుడి త్రిమూర్తులు, అడప అనిల్, కోడికోట, తగరం సోము, మాసా రామజోగి, పెంకే సురేష్, నల్లా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
బాబా బాబా, ఒకసారి ఆపండి, ప్లేట్లు ఆపండి బాబా, ప్లేట్లు ఆపండి ఒకసారి. ప్లేట్లు ఆపండి. మీరు ఖాళీ చేస్తే అలాగే అలాగా. మేడం, మేడం, మీ వెహికల్ ఒక నిమిషం ముందు.
సందర్భంగా ఆయన స్మరించుకుంటూ, మనం నమస్కరించుకుంటూ, ఇక్కడ విచ్చేసిన జక్కంపూడి అభిమానులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఆ రోజుల్లో జిల్లాల్ని శాసించి జిల్లా టైగర్ కింద మంచి పేరు తెచ్చుకుని ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి మరి అండగా ఉంటూ మరొక కార్మికుడి నుంచి ఒక మినిస్టర్ స్థాయికి ఎదిగిన వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఖచ్చితంగా ఆయన యొక్క స్ఫూర్తిదాయకం, ఆయన యొక్క ఆశయాలు మన
అందరికీ నమస్కారం. జననేత పోరాట యోధులు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 14వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన అశేష ప్రజానీకానికి అందరికీ ముందుగా నమస్కరిస్తూ, రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలంటే డబ్బులు అక్కర్లేదు, మనకు కావాల్సింది దృఢ చిత్తం, పట్టుదల అని చెప్పి నిరూపించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఆయన దగ్గర ఏమి తరతరాలు కరిగిపోయినంత ఆస్తులు లేవు, ఉన్నది ఒకటే చేయం, ప్రజలకు సేవ చేయాలి అనే అదే పట్టుదల, ఆ మొండితనం, దానివల్లే ప్రజలకి చేరువై ఈ ప్రాంతంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా జక్కంపూడి ఫ్యామిలీయే గుర్తుకొస్తుంది. అదేవిధంగా వారి తనయులు జక్కంపూడి రాజా రాజానగరాన్ని చక్కగా తీర్చిదిద్దారు. అదేవిధంగా తండ్రి బాటలో రాజా గణేష్ వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కూడా మనందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ ప్రాంత అభివృద్ధికి మనందరం కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
చెప్తే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే నాన్నగారు గుర్తొస్తారు. ఆయన రాజకీయ జీవితం అంతా కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క అడుగుజాడల్లోనే ముందుకు నడవడం జరిగింది. మరి ఆయన ప్రాణాలని పణంగా పెట్టి, ధైర్యాన్ని పెట్టుబడిగా పెట్టి రాజకీయాల్లో ఒక సామాన్యమైనటువంటి స్థాయి నుంచి రాష్ట్ర కేబినెట్ మంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. మరి వారి యొక్క ఆశయాలని, ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎప్పుడూ కూడా మా కుటుంబం ముందుంటుందని, నాన్నగారితో పాటు సుదీర్ఘకాలం ప్రయాణం చేసినటువంటి చాలామంది సీనియర్ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఈవేళ కొత్తగా రాజకీయాల్లో వచ్చినటువంటి యువతరం కూడా ఉన్నారు. అందరికీ కూడా ఎప్పుడూ నాన్నగారు చూపించినటువంటి బాటలో నడుస్తూ మీతో పాటుగా ప్రజా సేవలో ఎప్పుడూ కూడా ఉంటాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని ఇంత చక్కగా ప్రతి ఏడాది కూడా జయంతి కానీ వర్ధంతి కానీ క్రమం తప్పకుండా నిర్వహించడమే కాకుండా ఈ విగ్రహం మొట్టమొదటి స్థాపించినటువంటి విగ్రహం మన రాయపరెడ్డి చిన్నన్న స్థాపించినటువంటి విగ్రహం. మరి అదే మాదిరిగా ఏదైనా ఎక్కడైనా ఒక విగ్రహం పెట్టడం కానీ ఒక గుడి కట్టడం కానీ అనేటువంటిది అదొక ఎత్తు అయితే, ఆ తర్వాత వాటి యొక్క నిర్వహణ అనేటువంటిది చాలా ముఖ్యం. మరి ఆ బాధ్యతని ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఈ విగ్రహం యొక్క నిర్వహణని చేస్తూ ఉన్నటువంటి నా ఆప్తుడు మా కోటాని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున డాక్టర్ అంకుల్కి, అలాగే మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.